ఇంకా కావ్య అయితే హాస్పిటల్కి వెళ్తూ ఉంటుంది. అదేంటి అంటే రాజు అయితే చూస్తాడు. చూసి కళావతి గారు ఏంటి ఇటువైపు వెళ్తున్నారు అనేసి, ఏమై ఉంటుంది అయినన్ను కళావతి గారు ఎందుకు ఇక్కడికి వెళ్తున్నారు, ఏమైందో ఏంటో తెలుసుకోవాలి అనేసి కావ్యని ఫాలో అవుతూ హాస్పిటల్కి అయితే వెళ్తాడు. అలా వెళ్ళేసరికి ఇంకా కావ్య అయితే డాక్టర్ గారి దగ్గరికి వస్తుందన్నమాట. వచ్చేసి ఇంకా మొత్తం చెక్ చేయించుకుంటుంది. అలా చెక్ చేయించుకొని ఇంకా అడుగుతుందన్నమాట, డాక్టర్ బేబీ ఎలా ఉంది అనేసి అడుగుతుంది. అలా అడగగానే ఇంకా డాక్టర్ అయితే బేబీ చాలా బాగుంది, ముందు మీద కన్నా ఇప్పుడు చాలా బాగుంది అనేసి అయితే చెప్తూ ఉంటుంది. అలా చెప్పేసరికి ఇంకా కావ్య అయితే thank you doctor అనేసి చెప్తూ ఉంటుంది. అలానే ఇంకా ఏంటి అంటే రాజు ఈ మాటలన్నీ కూడా సైడ్ నుండి వింటాడు. వినేసి ఏంటి కళావతి గారు ప్రెగ్నెంటా, అదేంటి అది అసలు బేబీ ఉండడం ఏంటి, ఏంటి అసలు ఏం జరుగుతుంది అనేసి రాజు అయితే చాలా బాధపడుతూ ఇంకా ఒకసారిగా షాక్ అయిపోయి అక్కడ నిల్చుంటూ ఉంటాడు. కావ్య మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది, బేబీ అనేది బాగుంది అని డాక్టర్ చెప్పేసరికి. కానీ రాజ్ మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి కళావతి గారు ప్రెగ్నెంటా, ఏంటి అసలు ఏం జరుగుతుంది, ఎందుకు అసలు ఎలా ప్రెగ్నెంట్ అనేసి గట్ట ఇంకా రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంకా అక్కడే పడిపోబోతూ ఉంటాడు. If you like this video please like the video and subscribe our channel. Thank you.